అందరికీ నమస్కారం అండి. మెంతి పప్పు చూసేయండి నేను చేసే విధానం. మెంతుల పప్పు అండి. ఇవి ఒక కాఫీ గ్లాస్ ఉంటాయి. ఇది ఈ గ్లాస్ సైజు కాఫీ గ్లాస్ కరెక్ట్గా అనమాట. దీనికి కావాల్సినవి టమోటాలు 4 అంటే పావు కిలో ఉంటాయి. ఈ ప్లేస్లో మీరు మా ఓల్డ్ రెసిపీది మీరు చింతపండు వేసుకోండి. కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. చింతపండు వేసుకోండి. నేనే ఓన్లీ టమోటా వేస్తున్నాను ఈరోజు ఉన్నాయని, లేకుంటే చింతపండు వేసుకున్నా బాగా కమ్మగా ఉంటుంది. ఇక దీంట్లో కావాల్సిన ఒక స్పూన్ మెంతులు కావాలండి దీనికి. చిన్న ఉల్లిపాయలు 2, చిన్న సైజు 2, ఎండుమిర్చి వచ్చేసరికి ఒక 7 ఉంటాయండి. తుంచేసాం, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కారం అవసరం లేదనమాట. కొంచెం వెల్లుల్లిపాయి. ఇక పోపు ముందే పోపు పెట్టుకోవాలండి, దీనికి వేపుకోవాలి, చూపిస్తున్నాను. ఇదండి ఒక స్పూన్ నెయ్యి, 2 స్పూన్లు నూనె అనమాట. శనగ నూనె వేసాను. దీనికి ఇంకా పోపు పెట్టుకుందాము. పోపులో మెంతులు, వెల్లుల్లిపాయి, తాలింపు గింజలు, ఇవి కరివేపాకు వేసేసాను. కరివేపాకు గుప్పెడు వేసుకోండి. మనకేంటంటే బ్లడ్ని శుద్ధి చేస్తుంది, బ్లడ్ ఇంప్రూవ్ చేస్తుంది అంట కరివేపాకు. అందుకని ఎక్కువ వాడతాను నేను. కొంచెం ఏదో వేయటం కాదు, ఇప్పుడు అందరికీ తెలుసు, కానీ క్వాంటిటీ కోసమే నేను చూపిస్తున్నాను ఇది. ఈ టైప్ ఆఫ్ కొంచెం జస్ట్ అట్లా కొద్దిగా వేగనాలి అంతే. ఇదండి వెంటనే వేసేసాను. అన్నీ వేగాలి ఇవన్నీ, కందిపప్పు, ఎండుమిర్చి దీంట్లో వేగాలి. ఇదే అనమాట స్పెషల్ దీంట్లో. మా ఓల్డ్ రెసిపీ చెప్పాలంటే ఇది మా అమ్మ చాలా బాగా చేస్తుంది. ఇది మా ఇంట్లో అందరికీ ఇష్టమే, మా పెద్దన్నయ్యకి అందరికీ ఇష్టమే ఇది. ఈ పప్పు అంటే చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగాలండి. మెంతి కూర వేసుకోవాలి అంటే మనకి పచ్చిమిర్చితో వేసుకుంటే బాగుంటుంది. ఎండు మిరపకాయల కంటే మెంతులే బాగుంటాయి. వేగిందండి, ఆఫ్ చేస్తున్నాను. ఉల్లిపాయ, టమోటా కోసేసి దీంట్లో వేసానండి. వాటర్ వచ్చేసరికి ఒక ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాను, సరిపోతుంది. ఇంకా చింతపండు వేయని అవసరం లేదండి, టమోటా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి సరిపోయిద్ది. మనం వేసిన క్వాంటిటీ కొంచెమే కదా, ఎక్కువ 2 అవసరం లేదు. ఎక్కువ చేసుకుంటే చింతపండు వేసుకోవాలి. కుక్కర్ పెట్టేద్దాం. ఇదండి కరెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా మనం దీన్ని ఎనుపుకోవడమే. కారానికి ఎండుమిర్చి వేసుకున్నాం. ఇదండి దీంట్లో తలగొట్టి 2 స్పూన్లు వేసుకున్నాం. ఇది కొంచెం తగ్గించే దాంట్లో ఎక్కువ వచ్చిందని, తక్కువైతే వేసుకోవడమే చూసి. రెడీ అయిపోయింది చూడండి, చక్కగా వచ్చేసింది. ఇది ఎవరు చేసుకున్నది వాళ్ళు తిని చూపించి బాగుంది అంటాం కదండి. మీరు చేసుకొని తిని ఆహా అంటే బాగుంటుంది అనమాట. బాయ్ అండి, thank you for watching.